నమస్తే. నా ముందు రెండు రకాల పొటాష్ ఎరువు ఉంది. ఇది ఎర్ర పొటాష్, కెమికల్ పొటాష్. ఇదేమో Organic Potash. ఇంతకుముందు చాలామంది రైతులు ఎంఓపిగా చెప్పుకునే ఈ పొటాష్ను చాలామంది వాడుతూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఈ Organic Potash వాడకాన్ని ప్రోత్సహిస్తుంది. ఈరోజు మనమున్న ఈ పత్తి చేను సాగు చేస్తున్నటువంటి రైతు ఈ రెండు రకాల పొటాష్ వాడిన అనుభవం కలిగి ఉన్నారు. గతంలో ఎర్ర పొటాష్ వాడేవారు. గత ఏడాది నుంచి ఇప్పుడు కూడా వీళ్ళు పత్తిలో అదేవిధంగా మిర్చిలో కూడా ఈ Organic Potash వాడుతున్నానని చెప్తున్నారు. ఇది ఈరోజు మన ముందున్న ఈ ప్రోడక్ట్ అయితే కోరమాండల్ కంపెనీకి చెందినటువంటి భూ ఔషధ్. ఇది దీనివల్ల వాళ్ళకు ఏ విధమైన ప్రయోజనాలు కలిగాయి, గతంలో ఇది వాడినప్పుడు ఏ విధమైన ఫలితాలు వాళ్ళకు వచ్చాయి, దీంతో పోల్చుకున్నప్పుడు దీని ధరలు ఏ విధంగా ఉన్నాయనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు బయలుపాటి వీరేష్ గారు ఉన్నారు. ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోడుమూరు పట్టణాల మధ్యలో ఉన్నటువంటి గోనెగండ్ల మండలంలోని హెచ్ కైరవాడి, హంద్రీ కైరవాడి గ్రామంలో ఉన్నాం. ఎర్ర పొటాష్, కెమికల్ పొటాష్, ఎంఓపి అంటాం కదా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేది, దాన్ని వాడిన అనుభవం ఉంది. గత సంవత్సరము ఈ పత్తి చేనులో వాళ్ళు భూ ఔషధ్ వాడారు. గ్రోమోర్ కోరమాండల్ వారి భూ ఔషధ్ కూడా వాడారని చెప్పారు. అది ఆర్గానిక్ పొటాష్గా చెప్తున్నారు కాబట్టి వారితో మాట్లాడదాం. ఆ పొటాష్కు ఈ పొటాష్కు ఏ విధమైన తేడాలు గమనించారు, అది వాడినప్పుడు ఎలాంటి ఫలితం వచ్చింది, ఇప్పుడు ఎలాంటి ఫలితం వారికి వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం మనం రైతు వీరేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎన్ని సంవత్సరాలుగా ఏమేం పంటలు సాగు చేస్తున్నారు మీరు?
నేను గత పదహైదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాం సార్.
పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నారు.
పదహైదు సంవత్సరాలుగా చేస్తున్నాం.
ఏమేమి వేస్తారు ఎక్కువగా?
ఎక్కువ కాటను, గ్రౌండ్ నట్టు, చిల్లీ వేస్తాం సార్.
పత్తి, వేరుశెనగ, మిర్చి, ఈ మూడు పంటలు.
మిర్చి, ఆనియన్ వేస్తాం సార్.
ఉల్లిగడ్డ కూడా వేస్తుంటారు అప్పుడప్పుడు. ఓకే, ఇప్పుడైతే మనం పత్తి చేలో ఉన్నాం. ఎంత భూమి అండి ఇది పత్తి? ఇక్కడ మూడు ఎకరాలు.
ఇది మూడు ఎకరాలు సార్.
మిర్చి ఎంత భూమిలో వేసుకుంటారు?
మూడు ఎకరాలే.
మూడు ఎకరాలు. పోయిన సంవత్సరం ఎంత భూమిలో వేసుకున్నారు మీరు పత్తి?
రెండు రెండు ఎకరాలు వేసాం సార్.
రెండు ఎకరాలు వేస్తారు. ఈరోజు ఇంతకుముందు మీరు దీంట్లో ఏమో ఎరువు వేస్తున్నారు కదా, పొటాషియనా అది?
పొటాష్ వేసాం సార్, మొన్న వేసేసాము.
పొటాష్. ఇది ఎన్ని రోజులు చేను ఇది?
ఇది నెల నలభై ముప్పై రోజులు పైర ఇది.
ముప్పై రోజులు. అంటే వాన మొదటి వాన పడగానే వేసేసినారా? ఇంకా అప్పటికే రెడీగా ఉంచుకున్నారు.
అవును సార్, రెడీగా ఉంచేసుకున్నాం.
అంటే మీ వైపు అందరూ ఇంతేనా, ముందు వేస్తున్నట్టున్నారు కొంత?
ఇక్కడ సైడు ఎక్కువ శాతం ముందుగానే వేసేస్తారు సార్.
ముందే వేసుకుంటారు. ఎండాకాలంలోనే వర్షం పడిందంటే చాలు వేసేస్తారు.
వేసేస్తాం.
అంతకుముందు ఏ పొటాష్ వేసేవాళ్ళు మీరు ఎక్కువగా?
ఎంఓపి పొటాష్ వేసి వేస్తుంటాం సార్.
ఏది రెడ్ కలర్లో ఎర్ర పొటాష్ అంటామే అదేనా?
రెడ్ కలర్. అవును సార్, కెమికల్ పొటాష్
కెమికల్ పొటాష్గా చెప్తారు. మొదటి నుంచి అదే వాడేవాళ్ళ గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా?
మొదటి నుంచి అదే వాడాము సార్. అది ఆకుల మీద పడడం వల్ల మాకు డ్యామేజ్ ఎక్కువ కలిగిస్తుంది.
ఆహా, ఆకుల మీద పడితే డ్యామేజ్ అవుతుందా?
డ్యామేజ్ అంత ఆకు మాడిపోతుంది సార్ అది.
ఆహా, ఆకు మీద పడితే అదేదో పౌడర్ లాగా ఉంది కొంత.
అవును సార్. అది ఇది వచ్చేసి మనం గుళికల పొటాష్ అంటారు సార్. ఇది గుండ్ల పొటాష్.
ఏది ఇప్పుడు ఇప్పుడు ఈరో
ఇప్పుడు మనకు ఇచ్చి Organic Potash ఇచ్చారు కదా సార్.
ఏది ఇప్పుడు మీరు ఈరోజు చల్లుకున్నది?
మేము ఈరోజు చల్లేది
ఆహా, భూ ఔషధ ఏదో చెప్తున్నారు.
భూ ఔషధ్ సార్.
ఎక్కడ తెచ్చుకున్నారు అది మీరు?
మేము మన గ్రోమర్లో ఎమ్మిగనూరులో తెచ్చేసుకున్నాం సార్.
ఎమ్మిగనూరు. మీకు దగ్గర ఎంత దూరం వస్తుంది?
మాకు ఎమ్మిగనూరు దగ్గర సార్, ఇరవై రెండు కిలోమీటర్లు సార్.
మన గ్రోమోర్ సెంటర్లో తెచ్చుకున్నారు.
అవును సార్,
కోరమాండల్ వాళ్ళది భూ ఔషధ.
భూ ఔషధ్ సార్, Organic potash sir.
ఆహా, అది ఆర్గానిక్ పొటాషా?
అది మొక్కల మీద పడినా కూడా మాకు ఏమీ ఎఫెక్ట్ కలిగించదు.
మొక్కల మీద వే పోయిన సంవత్సరం వేశారా ఆల్రెడీ?
పోయిన సంవత్సరం వేసాం సార్ మేము.
అంతకుముందేమో ఏ ఎంఓపి వేసేవాళ్ళు. పోయిన సంవత్సరం మాత్రం ఇది వేసుకున్నారు, Organic potash.
ఎంఓపి వేసాం సార్. అవును సార్. అది ఎంఓపి పొటాష్ వేసినప్పుడు పొలం కూడా వైట్ వచ్చేది సార్ మాకు.
ఏది చౌడు మాదిరిగా పొరలు పొరలు పేరుకుపోయినట్టుగా ఉండేదా?
అవును సార్.
ఇప్పుడు లేదా అలా?
ఇప్పుడు అది అలా లేదు సార్, బాగా సమృద్ధిగా ఉండేది సార్, మెత్తగా.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం మీరు వేసుకున్న భూమి ఏ భూమి? ఇదే భూమిలో వేసినారా? అప్పుడు పక్క పొలంలో వేసుకున్నారు.
వేరే పక్క పొలం సార్.
అప్పుడు అంతకుముందు వేసినప్పుడు మరి చౌడు బారింది, పోయిన సంవత్సరం అలా పారినట్టుగా అనిపించలేదా? చౌడు బారినట్టుగా ఎందుకు అట్లా?
పారి అనిపించలేదు.
దానికి అంటే అంతకుముందు చౌడు బారడానికి కారణం ఏమి, ఈ సంవత్సరం పారకపోవడానికి ఏంటని మీరు ఏమైనా తెలుసుకున్నారా?
ఇది వచ్చేసి గు గుండ్ల పొటాష్ సార్. ఇది ఇది మెగ్నీషియము, ఇది ఇది మూడు రకాల పోషకాలు ఉన్నాయి సార్ దీంట్లో.
ఆహా, ఏది పొటాషియం కాకుండా మెగ్నీషియము, సల్ఫర్, ఇంకేదో బస్తా మీద రాసి ఉన్నారే కల కాల్షియం అని చెప్పేసి, ఈ మూడు కూడా ఇందులో ఉన్నాయి అనేది.
సల్ఫర్ అన్నీ. అవును సార్, అవును సార్, ఉన్నాయి కాబట్టి మనకు మంచి బెనిఫిట్గా ఉంది సార్.
ఆహాహా. ఎన్ని రోజులకు ఒకసారి వేసుకుంటారు జనరల్గా పొటాష్? మీరు ఎన్నిసార్లు వేశారు పోయిన సంవత్సరము?
పోయిన సంవత్సరం టూ టైమ్స్ వేసాం సార్, రెండు సార్లు వేసాం.
రెండు సార్లు వేసుకున్నారు. ఏ ఎన్ని రోజులకు ఒకసారి ఎన్ని రోజులకు ఒకసారి పత్తి చేను నాటుకున్నాక?
ఇరవై ఐదు రోజుల లోపల ఒకసారి వేసినాం సార్. మామూలు కాయ దశలో ఒకసారి వేసాం.
ఆహా, ఇరవై ఐదు రోజులకు ఒకసారి వేసుకున్నారు. అంటే ఇప్పుడు ఈ ఈ దశలో ఉన్నప్పుడు ఒకసారి వేసుకున్నారు, కాయ దశలో.
ఈ దశలో వేసినప్పుడు కాయ దశలో వేసుకున్నాం సార్.
ఎంత వేసినారండి అప్పుడు? ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఎన్ని బ్యాగులు వేశారు?
ఎకరాకి రెండు వేసినాం సార్.
ఎకరాకి రెండు బ్యాగులు, ఒకటి కూడా వేసుకోవచ్చు, రెండు వేశారు మీరు.
ఒకటి కూడా వేసుకోవచ్చు, రెండు వేసాం.
రెండు బ్యాగులకి అంటే మామూలుగా బ్యాగ్ ధర ఎంత పడింది?
తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు పడింది సార్ భూ ఔషధ్.
తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు. ఏది భూ ఔషధం, Organic Potash అనేది గ్రాన్యూల్స్ రూపంలో గుళికల మాదిరిగా ఉంది, అదే కదా నల్ల నల్లగా కనపడుతుంది.
అవును సార్, అవును సార్. గుళికలు అవును సార్,
అది మీరు తెచ్చుకొని వేసుకున్నారు. సో దానికి తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు ఎమ్మిగనూరులో ఉన్న Gromor సెంటర్ నుంచి తెచ్చుకొని వేసుకున్నారు.
అవును సార్, అవును సార్,
అంతకుముందు మీరు రెడ్ పొటాష్ వేసేవాళ్ళము అని చెప్తున్నారు కదా, అప్పుడు అదెంత పడేది ధర మీకు?
అవును సార్. అది పదహారు వందల చిల్లర పడింది సార్.
ధర చాలా తేడా ఉంది, అది ఎక్కువ ఉండేదా?
అవును సార్, అవును సార్, ఎక్కువ ఉండేది సార్.
ఆహాహా, అది దాని ధర ఎక్కువ ఉండేది, దీనికి కనీసం ఏడు వందల రూపాయల పైన తగ్గిపోయింది, దాదాపు ఆరు వందలు ఏడు వందలు తగ్గింది.
రెండు బస్తాలు వస్తాయి సార్.
ఏది అది ఒక బస్తాకు వచ్చేది, ఇది రెండు బస్తాలు వస్తుంది.
ఇవి రెండు బస్తాలు కూడా వస్తాయి సార్.
సో ఇది ధర కూడా తగ్గింది, ధర చాలా తగ్గింది.
ధర తగ్గింది సార్.
మళ్ళీ ఇంకేదో చెప్తున్నారు మీరు, అందులో అడిషనల్గా కూడా ఇంకేవో ఉన్నాయి ఎక్స్ట్రా కానీ.
మూడు పోషకాలు ఉన్నాయి సార్ దీంట్లో.
మూడు పోషకాలు,
మొక్కకు మూడు పోషకాలు అందిస్తాయి.
మూడు పోషకాలు ఏది? Calcium, magnesium, Sulphur, potassium కాకుండా ఇవి ఉన్నాయి.
Magnesium, sulphur. అవును సార్.
ప్లస్ భూమి గట్టి బారకుండా మృదువుగా ఉందని చెప్తున్నారు.
మృదువుగా ఉంటుంది సార్. అవును సార్.
మళ్ళీ ఆకుల మీద వేసుకుంటే ఇది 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 వేసుకున్నప్పుడు ఏమి పడట్లేదా?
ఇది పన్న కూడా ఈ ఆకుకి ఏమీ ఎఫెక్ట్ కనిపిస్తలేదు సార్.
కనిపిస్తలేదా? అంటే ఇప్పుడంటే పెద్దగా ఆకు మీద పడదు ఈ చిన్న ఏజ్లో ఉన్నప్పుడు.
పెద్దగా ఉన్నప్పుడు కూడా కన్
ఇంకా ఇంకెన్ని రోజులకి వేస్తారు మళ్ళీ రెండోసారి?
తొంభై రోజుల్లోకి వేస్తాం, డెబ్బై రోజులు అట్లా వేస్తాం సార్.
తొంభై రోజుల్లో వేస్తారా? ఆహాహా, డెబ్బై రోజుల్లో వేస్తారు, రెండోసారి వేస్తారు.
అవును సార్.
అప్పుడు ఎంత మళ్ళీ ఎకరానికి బస్తా రెండు బస్తాలు?
అదే మనం పైరుని బట్టి వేస్తాం సార్.
అంటే చేను ఏ విధంగా ఎదిగింది అంటే తొంభై డెబ్బై రోజులు అంటే అప్పుడు కాయ పడుతుంది కదా, కాయ వస్తుంది.
ఎదుగుదల దాన్ని బట్టి వేస్తాం. కాయ దశలో ఉంటుంది సార్.
కాబట్టి కటింగ్ మొదలవ్వదు, బట్ కాయ వస్తుంది, కాయ స్టేజ్లో ఉంటుంది.
కాయ స్టేజ్లో ఉంటుంది.
మళ్ళీ కాయ బాగా వచ్చింది, ఫస్ట్ కటింగ్ అయిపోయినా కూడా వేసుకోవచ్చు ఒకవేళ కాయ మళ్ళీ కాయ ఉంటే.
కాయ ఉంటే వేసుకోవచ్చు సార్.
కాయ ఉంటే వేసుకోవచ్చు. ఓకే, అట్లా రెండోసారి వేసుకోవచ్చు. మన చేను బాగుండి మళ్ళీ దిగుబడి వస్తుంది అనుకుంటే మూడోసారి కూడా వేసుకోవచ్చు అవసరం అనుకుంటేనే పొటాష్ అనేది.
వేసుకోవచ్చు, అవసరం అనుకుంటే వేసుకోవచ్చు సార్ పొటాష్ అనేది.
ఇప్పుడు ఈ పొటాష్ వేశారు, అంతకుముందు ఎర్ర పొటాష్ వేసిన అనుభవం కూడా మీకు ఉందని చెప్తున్నారు.
అవును సార్.
అప్పుడు ఎలాంటి దిగుబడులు వచ్చేవి ఎర్ర పొటాష్ వేసుకున్నప్పుడు మీకు ఎకరానికి?
అది వచ్చేసి మనము కాయ దశలో వేసినాం అనుకో సార్, అది ఆకుల మీద పడి కొంచెం మాడి మాడుపు జరగడం వలన మనకు నష్టం కలిగించేది అనమాట.
అప్పుడు ఎంత దిగుబడి వచ్చేది అట్లాంటి నష్టం జరిగిన తర్వాత కూడా? మొత్తము
మామూలు ఎకరాకు ఒక పదహైదు క్వింటాలు.
పదిహేను క్వింటాల వరకు వచ్చేది అప్పుడు. ఇప్పుడు ఎంత వచ్చింది పోయిన సంవత్సరము?
ఇప్పుడు ఇరవై వచ్చింది సార్.
ఇరవై క్వింటాలు వచ్చింది. ఐదు క్వింటాలు పెరిగింది మీకు.
పెరిగింది సార్ మాకు.
ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు పోయిన సంవత్సరం?
రెండు ఎకరాలు వేసాం సార్.
రెండు ఎకరాల్లో. మీకు ఎంత వచ్చింది పోయిన సంవత్సరం? మొత్తం నలభై క్వింటాలు వచ్చింది.
నలభై క్వింటాలు వచ్చింది సార్.
నలభై క్వింటాలు. అంతకుముందు ముప్పై క్వింటాలు అట్లా వచ్చాయి.
ముప్పై దిగుబడి బాగా వచ్చింది సార్.
అంటే దిగుబడి బాగా వచ్చింది. సో ఎందుకని ఆకు ఎంత మాత్రం డ్యామేజ్ అయ్యేవి అప్పుడు ఆకుల మీద పడినప్పుడు మీరు చూస్తే?
ఒక టెన్ ఒక ఇరవై ఇరవై శాతం ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఆకుల మీద పడి పూత మీద పడితే కూడా పూత రాలిపోతుంది, మాడిపోతుంది.
పూత కూడా మాడిపోతుందా? ఇది పడినా ఏమో డొలిపోతుంది, కింద పడిపోతుంది.
ఏం కావ అవట్లేదు సార్. ఇది గుళికలు పొటాస్ కదా సార్, ఏ ఏం కావట్లేదు.
అదే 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 ఏం కావట్లేదు. ఓకే, సో ఈ మూడు రకాల బెనిఫిట్స్ కనబడుతున్నాయి మీకు, ప్లస్ దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది సార్.
ఓన్లీ పత్తి చేలోనే వేసినారా, ఇంకా వేరే పంటలు కూడా వేశారా?
మిరపకాయలు వేసినాం సార్, చిల్లీలో వేసినాం.
మిరపకాయలు కూడా వేసినారు. మిరపలో ఎలాంటి బాగా అనిపించింది అందులో కూడా?
బాగా అనిపించింది సార్.
ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే వేసుకుంటున్నారు.
వేస్తు వేస్తున్నాం సార్.
ఇప్పుడు అంటే ఎవరైనా చెప్పారా ఇది బాగుంటుంది తీసుకోండి అని? మీరు ఎలా తెలుసుకున్నారు దాని గురించి అసలు?
మన Gromor సెంటర్కి వెళ్ళినాం సార్ అప్పుడు.
అంటే ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటారా మీరు ఎరువులని?
ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాం సార్.
ఏది Gromor సెంటర్లో?
వాళ్ళు చెప్పారు సార్ మాకు. చెప్పడం వలన మేము దీన్ని తీసుకొచ్చి ఒకసారి చూసాం, బాగుంది. మేము మళ్ళీ పోయి తీసుకొని వేసుకున్నాం సార్.
మీరే ఒకసారి మొదటిసారి వేస్తే బాగా అనిపించిందని రెండోసారి వేసినారు. ఈ సంవత్సరం మళ్ళీ తెచ్చుకున్నారు.
మళ్ళీ తెచ్చుకున్నాం
మిమ్మల్ని మీది వచ్చి చూసారా ఎవరైనా, మీది బాగా వచ్చింది ఏమి చేను ఏమి వేశారని?
సార్. తోట అయితే బాగుందని అడుగు అడిగినారు సార్.
ఎందుకంటే మీది రోడ్డు పైనే ఉంది కదా, ఇక్కడ అందరూ వెళ్తుంటారు కదా దారిలో
నేనైతే అవును సార్, ఇది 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 భూ ఔషధి వేసాను అని చెప్పాను సార్.
చెప్పారు మీరు. సో వాళ్ళు తెచ్చుకుంటారా లేదనేది వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఎవరి ఇష్టం వాళ్ళ సార్.
అంతే అంతే. మీకైతే బాగుంది, ధర తగ్గింది, ప్లస్ దిగుబడి పెరిగింది, ప్లస్ చేను పాడవకుండా వేసుకోవడానికి పనికొచ్చింది, అదనంగా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు.
బాగుంది సార్.
అన్ని రకాలుగా బాగుంది.
అవును సార్.
ఓకే అండి, రైట్, thank you.
Okay.
ఇది రైతు బయలుపాటి వీరేష్ గారు చెప్తా ఉన్నది. ఈ రైతు అంతకుముందు ఎర్ర పొటాష్ వాడి పత్తి, మిర్చి, వేరుశెనగ, ఉల్లిగడ్డ వంటి పంటలు సాగు చేసేవాడిని. అయితే గత సంవత్సరం మాత్రం ఈ పక్కనే ఉన్నటువంటి ఎమ్మిగనూరు సిటీలో ఉన్న మన Gromor సెంటర్ వాళ్ళు ఈ Organic Potash వాడుకోండి బాగుంటుంది అని చెప్పి చెప్పారు. దాంతో నేను ఈ కోరమాండల్ Gromor వాళ్ళ Bhoo Aushadh అనేది తీసుకొని వచ్చాను. అప్పటి నుంచి దీన్ని వాడుతున్నాను. ఇది చాలా బాగుంది అనేది వారు చెప్తున్న దాని ప్రకారం తెలుస్తుంది. వారు గమనించిన దాని ప్రకారం ఏంటంటే అంతకుముందు ఎర్ర పొటాష్ వేసుకున్నప్పుడు ఆ నేలంతా చౌడు బారినట్టుగా గడ్డగట్టినట్టుగా అనిపించేది. ఇప్పుడు మాత్రం అలాంటి సమస్య లేదు. ఇక్కడ కూడా నేల చౌడు బారినట్టుగా కానీ తెల్ల పొర ఏర్పడినట్టుగా కానీ కనిపించడం లేదని అంటున్నారు. అయితే ఆ బస్తా మీద దా రాసి ఉన్న దాని ప్రకారం చదివితే మాత్రం ఈ ఆర్గానిక్ పొటాష్లో కే టూ ఓ అంటే పొటాషియం అనేది ఆక్సైడ్ల రూపంలో ఉంటుంది. అంతకుముందు రెడ్ పొటాష్లో మాత్రం పొటాషియం క్లోరైడ్ కేసీఎల్ రూపంలో ఉంటుందనేది దీన్ని నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ పొటాషియం క్లోరైడ్ రూపంలో ఉన్నప్పుడు పొటాషియం అనేది మొక్కకు అందిన తర్వాత కొంత మాత్రం మాత్రమే మొక్కకు అందుతుంది, మిగిలిందంతా కూడా క్లోరైడ్ అంతా భూమిలో ఫిక్స్ అవుతుంది. అదేవిధంగా పొటాషియం కూడా కొంత మాత్రమే మొక్కకు అంది, కొంత పొటాషియం భూమిలో ఫిక్స్ అవుతుంది కాబట్టి పెద్దగా ఉపయోగం తక్కువగా ఉండేది. కానీ ఈ Organic Potash అనేది ఇది షుగర్ మడ్డు నుంచి, షుగర్ కేన్ జ్యూస్ తీసిన తర్వాత చక్కెర ఫ్యాక్టరీ నుంచి తీసుకున్న మడ్డు నుంచి తయారు చేసిన పొటాష్ ఇది. కాబట్టి దీంట్లో మొత్తం K two O potassium oxide రూపంలో ఉంటుంది కాబట్టి ఏ విధంగా క్లోరైడ్ అనేది భూమిలో ఫిక్సేషన్ జరగడానికి అవకాశం లేదు కాబట్టి ఆ విధంగా తెల్లటి పొర కానీ చౌడు కానీ ఏర్పడడానికి అవకాశం ఉండదు అనేది చెప్తున్నారు. ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనే దాని కెమికల్ పొటాష్ ధర బస్తాకు పదహారు వందల రూపాయలు సుమారుగా ఉంటే ఈ భూ ఔషధ్ అనే Organic Potash ధర మాత్రం కేవలం తొమ్మిది వందల అరవై రెండు రూపాయలకే వచ్చింది. రెడ్ పొటాష్ పెట్టుకునే ఒక బస్తాకు పెట్టే ధరలోంచి రెండు బస్తాల భూ ఔషధ్ వేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ధర తగ్గింది. దాంతోపాటుగా పొటాషియం అనేది చాలామంది రైతులు రెండు దశాలుగా వేసుకుంటూ ఉంటారు పంట పంటల తీరును బట్టి, ముప్పై రోజుల్లో లేదా అరవై రోజుల్లో లేదా తొంభై రోజుల్లో ఆయా పంట కాలాలను బట్టి. అయితే అది వేసుకుంటున్నప్పుడు నేను కూడా రెండు సార్లు వేసుకున్నాను పత్తి చేనులో, పోయిన సంవత్సరం మిర్చిలో కూడా వేశాను అనేది వాళ్ళు వీరేష్ గారు చెప్తున్నారు. మొట్టమొదట అంతకుముందు వేసుకున్నప్పుడైతే ఎకరానికి సుమారు పదిహేను క్వింటాల వరకు ఎర్ర పొటాష్ వేసుకున్న టైంలో అయితే మాకు దిగుబడులు వచ్చేవి. తర్వాత ఈ రెడ్ పొటాష్ నుంచి మేము ఆర్గానిక్ పొటాష్కు మారిన తర్వాత మాత్రం దిగుబడి పోయిన సంవత్సరం చాలా పెరిగింది. రెండు ఎకరాల్లోంచి నలభై క్వింటాల పత్తి దిగుబడి తీసుకోగలిగాం, ఎకరానికి ఐదు క్వింటాల దిగుబడి పెరిగింది అనేది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకు అని అంటే ఇది వేసుకుంటున్నప్పుడు ముప్పై రోజుల దశలో ఒకసారి వేసుకున్నాము, డెబ్బై రోజుల దశలో ఒకసారి వేసుకున్నాం. పొటాష్ అనేది ఎక్కువగా కాయ, పూత వీటి సైజు పెరిగి కాయ సైజు పెరిగి దిగుబడి అధికంగా రావడానికి చాలామంది రైతులు దాని ఉపయోగం అదే కాబట్టి ఆ దశలోనే వాడుతుంటారు. అయితే ఎర్ర పొటాష్ అనేది పౌడర్ రూపంలో ఉంటుంది. ఆకుల మీద పడినప్పుడు ఆకులన్నీ మాడిపోయేవి, వేసుకోవడానికి ఇబ్బందిగా ఉండేది. పది నుంచి ఇరవై శాతం వరకు చెట్టుకున్న కొమ్మల మీద ఉన్న ఆకులు కానీ పూత కానీ నష్టపోయే వాళ్ళము, మాడిపోయేది అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ Organic Potash అనేది గుళికల రూపంలో ఉంది కాబట్టి అది వేసుకున్నప్పుడు ఆకుల మీద నిలబడడం లేదు, ఒకవేళ నిలిచి ఉన్నా కూడా డ్యామేజ్ అయితే జరగడం లేదు, ఎందుకంటే కెమికల్ కాదు అది, Organic Potash కాబట్టి కాబట్టి అది వేసుకోవడానికి సులభంగా ఉంది, అందువల్ల ఈ బెనిఫిట్ కూడా ఉంది అని చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ ఆర్గానిక్ పొటాష్లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వంటివి అదనంగా ఉండటం వల్ల మొక్కకు అదనపు బలం లభించి ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇలాంటివి కూడా దాదాపుగా రైతుకు ఒక బస్తాలోనే ఐదు వందల రూపాయల విలువైన ఈ ఎరువులు అనేవి కూడా ఉచితంగా లభించినట్టుగా అవుతుంది అనేది కూడా చెప్తున్నారు. కాబట్టి ఇదైతే మాకు చాలా ఉపయోగకరంగా ఉంది అనేది వీరేష్ గారు చెప్తున్న దాని ప్రకారం తెలుస్తుంది. వాళ్ళైతే పత్తి చేనులో వాడేమంటున్నారు, అదేవిధంగా మిరప చేనులో కూడా వాడేమంటున్నారు. ప్రభుత్వం కూడా ఇటీవలి కాలంలో ఈ Organic Potash వాడకాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎందుకంటే కెమికల్ పొటాష్ స్థానంలో కెమికల్ పొటాష్ ఎక్కువగా వాడడం వల్ల ఆ భూసారం దెబ్బతింటుంది, భూములన్నీ గట్టిబారిపోతున్నాయి. ఎక్కువ సుదీర్ఘకాలం అదే పొటాష్ను అట్లాగే వాడుతూ ఉన్నట్లయితే ఆ భూమి అంతా గుల్లబా గట్టిబారిపోయి వ్యవసాయానికి పనికి రాకుండా నిరుపయోగంగా మారే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి Organic Potash వాడుకోవడం వల్ల అలాంటి ఇబ్బంది రాకుండా ధర తక్కువ ధరలోనే ఎక్కువ దిగుబడులు తీసుకునేడానికి అవకాశం ఉందనేది వారి అనుభవం ప్రకారం తెలుస్తుంది, ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం కూడా తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.